రాష్ట్ర రాజధాని అమరావతికి మరోసారి భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ఆ మేరకు కేబినెట్ ఆమోదాన్ని కూడా తెలియజేసింది. మొదటి విడతలో 34 ఎకరాలు సేకరించిన సిఆర్డీఏ తాజాగా 16,666 ఎకరాలు సేకరించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ క్రమంలో జరీబు భూమికి నివాస స్థలంగా 100 గజాలు, వాణిజ్య ప్లాటుగా 450 గజాలు ఇవ్వనున్నారు. మెట్ట భూములకు నివాస స్థలం 1000 గజాలు, వాణిజ్య ప్లాట్ 250 గజాలు ఇవ్వనున్నారు. అమరావతిలో రెండో విడత భూ సమీకరణకు ఈ మేరకు లాంఛనంగా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా వైకుంఠపురం, పెద్ద మద్దూరు, ఎండ్రాయి, కర్లపూడిల్లో 7,562 ఎకరాలు, వడ్డిమాను, హరిశ్చంద్రాపురం, పెదపరిమిలో 9,104 ఎకరాలు సేకరించడానికి త్వరలో సిఆర్డీఏ అధికారులు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. గతంలో భూములిచ్చిన రైతులకు విధించిన నిబంధనలే ఈ నోటిఫికేషన్లో కూడా వర్తిస్తాయని సిఆర్డీఏ అధికారులు చెబుతున్నారు. దీంతో రాజధాని అమరావతి కోసం రైతుల నుంచి సేకరించిన భూములు సుమారు 50,000 ఎకరాలకు చేరుకుంటాయి. అలాగే ప్రభుత్వ భూమి, రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమి కలిపితే 74,000 ఎకరాలలో రాజధాని నిర్మాణం చేపట్టనున్నట్లు అవుతుంది. అయితే ఈ రెండో విడత భూసేకరణ పట్ల అక్కడి ప్రజలు, ముఖ్యంగా రైతులు సుముఖంగా లేరని వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం కూడా వేలాది ఎకరాలలో రాజధాని నిర్మించ తలపెట్టడం అంత శ్రేయస్కరం కాదని ఆ ప్రాంత ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా అక్కడ రాజధాని ఏర్పాటు అవుతున్నందున వారి భూములకు మంచి ధరలు సహజంగానే వస్తాయి. ఈ నేపథ్యంలో తాము ప్రయోజనం పొందాల్సి ఉన్న ప్రభుత్వం మా భూములను భూసేకరణ పేరుతో లాక్కుంటుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఏమైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అభివృద్ధి పేరుతో ఏకపక్షంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. రాజధాని నిర్మాణానికి 30,000, 34,000 ఎకరాలు సరిపోవా అంటూ వారు నిలదీస్తున్నారు.